మిత్రులకు శుభోదయం. శనివారం, శుక్రవారం చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మరియు పరిసర ప్రాంతాల్లోని పల్లెల్లో వెరగ కాస్తున్న ఎండలపై మరియు ఉక్కపోతపై నీళ్లు చల్లేలా ఆదివారం అర్ధరాత్రి 3 గంటల నుండి వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని భారీ వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లో అర్ధరాత్రి 3 గంటల నుండి ఒక్కసారిగా వాతావరణంలో చోటు చేసుకుని, వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని, ఈదురుగాలులు, ఉరుములు, పెడబొబ్బలు లేకుండా అద్భుతమైన అదరగొట్టే వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం వీక్షిస్తున్నాం. దాదాపు 3 గంటల నుండి 3 గంటల 45 నిమిషాలు ఇప్పుడు సమయం దాటేసింది. అర్ధరాత్రి నిశ్శబ్దంగా భారీ వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం వీక్షిస్తున్నాం. హైదరాబాద్ చిత్తూరు జాతీయ రహదారిపై అనుకోకుండా అర్ధరాత్రి వేళ 3 గంటల నుండి 3 గంటల 50 నిమిషాలు కావస్తున్న మోస్తారు పాటు కురుస్తున్న వర్షం మనం చూస్తున్నాం. దీంతో రైతులకు మేలు చేకూర్చే అవకాశం ఉందని, అంతేకాక ఈ నిశ్శబ్దపు వర్షంతో ఈ మధ్య వేసిన శనగ చెట్లకు కూడా ప్రాణం వచ్చే అవకాశం ఉందని మనం ఒక అంచనా వేయచ్చు. ఇప్పుడు చిత్తూరు నుండి తిరుపతికి వెళ్ళే కల్లూరులోని జాతీయ రహదారిపై మోస్తారు పాటు వర్షం శబ్దం లేకుండా నిశ్శబ్దంగా కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో ఇలాంటి వర్షం కురవలేదని చెప్పాలి. ఎందుకంటే గతంలో అయితే ఉదయం నుండి సాయంత్రం వరకు వెరక కాస్తున్న ఎండలపై నీళ్లు చల్లేలా చినుకులు రాలేవా. కానీ ఇప్పుడు అనుకోకుండా ఆదివారం అర్ధరాత్రి 3 గంటలకి మొదలైన ఈ వర్షం 3:50 కావస్తున్న అదే స్పీడ్తో, అదే జోరుతో, పెద్ద పెద్ద చినుకులతో అద్భుతంగా దాదాపు 50 నిమిషాలు మోస్తారు పాటు వర్షం చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పరిసర ప్రాంతాల్లో గ్రామాలపై అద్భుతంగా కురిసిందనే చెప్పాలి. ఈ వర్షంతో రైతులకు మేలు చేకూరే అవకాశం ఉంది. ఇప్పుడు మనం జాతీయ రహదారైన కల్లూరు పరిసర ప్రాంతాల్లో మోస్తారు పాటు వర్షం కురుస్తున్న దృశ్యాలు వీక్షిస్తున్నాం. అర్ధరాత్రి వేళ నిశ్శబ్దంగా భారీ వర్షం కురిసిందనే చెప్పాలి.